కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ సవరణ చట్టం గురించి ఈ రోజు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కాకినాడ సిటీ మాజీ వక్ఫ్ కమిటీ అధ్యక్షుడు ఎంఏ తాజుద్దీన్ గారు వివరించడం జరిగింది.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు ఎంఏ తాజుద్దీన్, నాది కాకినాడ కాన్స్టిట్యున్సీ, మాజీ వక్ఫ్ బోర్డు అధ్యక్షులు, తూర్పుగోదావరి జిల్లా. ఈరోజు ఈరోజు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు, అది ఎన్డీఏ ప్రభుత్వం కొత్తగా తెచ్చిన బిల్లు ఏమీ కాదు, అది ఓన్లీ సవరణలకి ప్రతిపాదించిన బిల్లు. ఈ బిల్లు విషయంలో వైసీపీ వాళ్ళు కావాలని రాద్ధాంతం చేస్తూ chandrababu నాయుడు గారు మద్దతు ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నారు. chandrababu నాయుడు గారు పార్లమెంటులో బిల్లు మద్దతు ఇవ్వాలంటే ఎప్పుడో జరగాల్సిన పని అది. ఆ బిల్లు ఎప్పుడో వచ్చింది. ఆయన కొంతమంది ముస్లిం పెద్దలు, ప్రజా ముస్లిం సంఘాలు అందరూ వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే ఆయన దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించమని అడగడం జరిగింది, కోరడం జరిగింది. దాన్ని అదేవిధంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు. అందులో తొంభై శాతం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ఆ బిల్లు విషయంలో అందరినీ కూర్చోపెట్టి మాట్లాడి చేయటం జరిగింది. దీంట్లో పర్సనల్ లా బోర్డు వాళ్ళని కూడా అడగడం జరిగింది. అలాగే మెయిల్స్ పంపించడం జరిగింది, ఉత్తరాలు రాయడం జరిగింది. ఇట్లా అనేక డిస్కషన్స్ చేసి ప్రతి డిస్కషన్స్లో కూడా తెలుగుదేశం పార్టీ పార్టిసిపేట్ చేస్తే నాలుగు సవరణలు ప్రతిపాదించడం జరిగింది. ఆ నాలుగు సవరణలు కూడా chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎంపీల ద్వారా పార్లమెంట్లో చర్చించడం జరిగింది. దాంట్లో మూడు ప్రతిపాదనలు పార్లమెంట్ ఆమోదించారు, స్వాగతిస్తున్నాం. chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ముస్లింల సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉంది. దానికి ఉదాహరణ గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హైదరాబాదులో ఆరంభంలో మత కలహాలు జరిగినా కూడా ఎన్టీ రామారావు అప్పటి ముఖ్యమంత్రి ఉక్కుపాదంతో మత కలహాలను అణిచేయడం జరిగింది. అలాగే chandrababu నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. దుల్హన్ పథకం కానివ్వండి, మైనార్టీ సబ్సిడీ లోన్స్ కానివ్వండి, రంజాన్ తోఫా కానివ్వండి, ఇట్లా అనేకమైన సంక్షేమ పథకాలు బీజేపీతో పార్టీ పార్టీతో పాటు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా కూడా ఎక్కడా కూడా ముస్లిమ్స్కి అన్యాయం జరగకుండా ముస్లిమ్స్కి న్యాయం చేస్తూనే ఉన్నారు. అలాగే మొన్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి వెళ్తామని చెప్పేసి ప్రచారం చేసి ముస్లిం ప్రజానికానికి కానివ్వండి, మిగతా వాళ్ళని కానివ్వండి ఓటు అడగడం జరిగింది. అంతేగాని ముస్లింలు గొంతు కోసారని చెప్పేసి కొంతమంది రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు ఓట్లు వేయించుకొని. మేము అట్లా చెప్పలేదు, మేము ఎన్డీఏ ప్రభుత్వంతోనే వెళ్తున్నాం అని చెప్పాం. చెప్పే ఓట్లు అడిగాం, ఓట్లు అడిగే ఎలక్షన్లో వెళ్ళడం జరిగింది అని. కానీ ఏ రోజు కూడా chandrababu నాయుడు గారు ముస్లింలకు కానీ ఇంకోళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ అన్యాయం జరిగితే ఎవరితో కలిసి ఉన్నా కూడా విభేదించే మనస్తత్వం కలిగిన వ్యక్తి, అన్యాయం జరగడానికి ఒప్పుకోరు ఆయన. అలాగే ఈరోజు కనీసం ఆ మూడు నాలుగు అమెండ్మెంట్స్ అన్నా వచ్చినాయి అంటే, నాలుగు అమెండ్మెంట్స్లో మూడు అమెండ్మెంట్స్ వచ్చినాయి అంటే మూడు సవరణలు ఆ chandrababu నాయుడు గారు పూనుకోబట్టే అని చెప్పేసి ముస్లిం సమాజం గ్రహించింది. తెలుసు ముస్లిం సమాజానికి, ముస్లిం సంఘాలకి, ప్రజలకి అందరికీ, ముస్లిం నేతలకి అందరికీ తెలుసు. వైసీపీ వాళ్ళు కావాలని చెప్పేసి మైలేజ్ కోసం బురద జల్లుతున్నారు. వాళ్ళు పార్లమెంట్లో ఆమోదించారు, అలాగే రాజ్యసభలో ఎన్డీఏకి ఒత్తాసు పలికారు. ఈ విషయం కూడా ముస్లిం ప్రజానికం అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్ఆర్సీ బిల్లులు కానీ, అలాగే త్రిబుల్ తలాక్ కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్కి కానీ వాళ్ళు పార్లమెంట్లో డైరెక్ట్గా ఓటేశారు. ఓటేసి బయటకు వచ్చి ఇంకో రకంగా మాట్లాడేవారు. రాజకీయాలు చేయొచ్చు, కానీ నీతిమాలిన రాజకీయాలు చేయడం తెలుగుదేశం పార్టీకి అలవాట్లేదు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముస్లింల సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉంటుంది. ముస్లిం సమాజం తరపున chandrababu నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు వాస్తవాలు తెలుసుకోండి ముస్లిం ప్రజానీకం అని చెప్పేసి నేను మరొకసారి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.